సింగిల్ లెగ్ డాన్సర్ షేక్ రాజ్ ఠీ దంచు కొట్టు దుమ్ము లేపు ప్రోగ్రామ్ లో ప్రభుదేవాల డాన్స్ చూసి ఏమన్నాడో తెలుసా డాన్స్ రాకుండా ప్రోగ్రామ్ కి ఎలా వచ్చావరా అని బండ బుత్తులు తిట్టి పంపించాడా ఏయ్ ఏయ్ నేను కదా భయ్య మా చిట్టు బాబు రే భయ్య ఒకసారి చెప్పు వీడి భయ్య ఏంటి బఫెల్ బట్టలు తిరిగినట్టు రేయ్ అలా అనకూడదు హ బఫెల్ వింటే బాధ పడుతుంది ఏంటి ఇద్దరు కలిసి డ్రామా ఆడుతున్నారా నాకు గాని బీపీ వచ్చిందంటే ఏం పిక్తారా బీపీ నన్ను విపి అట్టరా నిన్ను పింకు సరే వెంకి ఆగండి అయ్యా ఏంటయ్యా ఏంటి గొడవ ఏంటి కదా చిట్టిబాబు చిట్టుబాబు కొట్టుకుంటున్నారు ఏంటయ్యా శేఖర్ అయితే ఆఖరికి బొమ్మతో కూడా గొడవ పడుతున్నావా నోరు మంచిది అయితే ఊరు మంచిది అంటారు ఎలా ఉండాలి నాకు తెలుసు ఏదో అన్న చెప్పక్కలా నువ్వు మారవయ్యా గుళ్ళో బదిరికి వచ్చావా ఎవరో ప్రోగ్రామ్ వచ్చావా పాటలో స్పీడ్ ఉండాలి అంటే

టూర్ ప్లాన్ ఏం చేసావు మణిశర్మ గారు ఫ్రాంక్ఫర్డ్ కి కీరవాడ గారు జూరికి దేవిశ్రీ ప్రసాద్ గారు బెర్లీకి డైరెక్ట్ గా వచ్చేస్తారు సార్ మన ఆర్టిస్ట్ ఆ ప్లేస్ లో తీసుకెళ్లి తీసుకొస్తాం సార్ ట్రైన్ టికెట్ కూడా బుక్ చేశాను సార్ సరే రెమ్యునరేషన్ సంగతి ఏంటి జస్ట్ పీనట్ సార్ తల రెండు లక్షలు టూ లాక్స్ పీనట్ సార్ వాళ్ళ ఒకసారి లోపల రమ్మని ఇంటర్వ్యూ చేయాలి అంటే ఎరా అన్ని రెడీ అయినా ఇదే ఈ సైడ్ చెప్పిన వల్ల ఒకసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ రానంటున్నారు వీళ్ళందరినీ తీసుకురావడం నేను నాన్న తంటాలు పట్టాను తెలుసా అండి అంటే వాడు స్టేజ్ మీద ఏం చేస్తారు మాకు బై వన్ ఏమయ్యా లోపలికి వచ్చేటప్పుడు డోర్ తీసుకుని రావాలని తెలీదా మీరు నా మీద ఎక్స్పెక్ట్ తో తీస్తున్నారేమో అదా హ్యాండిల్ సైజ్ సరిపోయిందో లేదో చూస్తున్నా సరిపోయిందా బాగా వాట్స్ యువర్ టాలెంట్ ఏముంది డోర్లు గుద్దుకోవటం నో ఐ యామ్ ఎ డాన్సర్ ఆ డాన్స్ దేవుంది లేవా ఎవరు రేపు ఎవరం చేస్తున్నారు యు నో మై స్పెషాలిటీ ఏంటో సింగిల్ లెగ్ వంటి కాల మీద డాన్స్ చేస్తా రియల్లీ వి వాంట్ టు సీ దట్ సింగిల్ లెగ్ డాన్స్ ఐ విల్ గివ్ ద ఛాన్స్ కెన్ ఐ టేక్ ఇట్ థాంక్యూ Ah, I think this is mango juice, right? Exactly. <laughs> music. Yeah. One, two, three. Woo! Waiting for single leg dance, right? Can you stop the music? Stop. Uh, what happened, man? స్టమక్ అప్సెట్ అయింది వెరీస్ ద బాత్రూమ్ అంత అర్జెంట్ చాలా అర్జెంట్ దీని మీద సంతకం పెట్టు ఏంటి సార్ ఇది డీటెయిల్స్ కావాలా బాత్రూమ్ కావాలా బాత్రూమే కావాలి మళ్ళీ వచ్చి పెడతాను సార్ పెట్టేసాడు విచ్ వే టేక్ లెఫ్ట్ అండ్ గో స్ట్రైట్ సో లాంగ్ ఫుల్ అండ్ ఫైనల్ సెగ్మెంట్ ఓవర్ బాత్రూమ్ ఖర్చు టూ ల్యాక్స్ నెక్స్ట్ ఇదేంటి భయ్యా పూజ చేస్తున్నాడు అండి సారీ సార్ సారీ సార్ అయినా మీరు అక్కడేం చేస్తున్నారు సార్ డోర్ హ్యాండిల్ సరిపోతుందో లేదో చూస్తున్నా సరిపోయిందా సార్ బాగా నా పేరు వెంకటరమణ ఐఎమ్ ప్యారిస్ ప్రసాద్ గ్లాడ్ టు మీట్ యూ సార్ మీకేమైనా అనిపించిందా నీకేమైనా అనిపించిందా మీ చేయి తగలగానే ఏదో అనిపించింది కానీ క్లారిటీ లేదు ముందు ముందు అన్ని క్లారిఫై అవుతాయి కూర్చో థ్యాంక్ యూ సార్ అన్నట్టు వాట్ ఇస్ యువర్ టాలెంట్ వింటర్ లాక్ సార్ వింటర్ కల్లా అంత దూరం నుంచి వచ్చావా వెంట్రుక లాగా ఉంది కాదండి వెంట్రుక లాగ విజయం మీకు ఐడియా లేదనుకుంటాను చిన్న శాంపుల్ చూపిస్తాను రే చిటి బాబు ఏం తెలిసినట్లేదు చిటి బాబు సారి గుడ్ మార్నింగ్ చెప్పు గుడ్ మార్నింగ్ ప్రసాద్ గారు హెవీ గారు ఏంటి బొమ్మలాటగ రెండు లక్షలా అదేంటిమూర్తి గారు అన్ని మాట్లాడుకొని రేట్ ఓకే అనుకున్న తర్వాత తెచ్చి మీకు తెలుసు కదా నా పేరు వెంకటరామణ స్వామి పేరు నాకు ఎవరినైనా అన్యాయం చేయాలని చూస్తే వాళ్ళే అన్యాయం అయిపోతారు సెంటిమెంట్స్ తో భయపెడతానో ఏంటి డబ్బులు ఎక్కువైనా ఫీల్ అయ్యాం ఇజ్ ఇట్ రాంగ్ నా ట్రాక్ రికార్డ్ తెలియక మీరు అలా ఫీల్ అవుతున్నారు నేను చూపిస్తాను అండి నా డీటెయిల్స్ అన్ని మీరు ఒకసారి చూసారు అనుకోండి మీ డౌట్స్ అన్ని క్లియర్ అయిపోతాయి తర్వాత చూడొచ్చు ముందు చూసి తాగబోయా ఊరిదేవులండి డబ్బులు పెట్టేవాళ్ళు మీ అనుమానాలు మీకు ఉంటాయి అవన్నీ క్లియర్ చేసే బాధ్యత నాది ఇక్కడ చూడండి నేను బాబు గారు ఆయన ఏమన్నారు తెలుసా చాలా ఎక్సలెంట్ గా చేసా వెంకటేశ్వర్ లో రైతుల గిట్టుబాటు ధరలు లేకపోయినా నేను ప్రోగ్రామ్ పెట్టిన వాళ్ళకి పైసా పైసా గిట్టుబాటు అవుతుంది ఆ విధంగా నువ్వు ముందు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కీర్తిశేషులు వైఎస్ఆర్ గారు ఏమన్నారు తెలుసా అయ్యా రోషే గారు మన వాళ్ళు వన్ జీరో ఎయిట్ కి ఫోన్ చేస్తే రై రై రైమని వచ్చి వాళ్ళట్టు వెంకికి ఫోన్ చేస్తే తన బైక్ మీద సై సై సైమని మరి వచ్చి వాళ్తాడయ్యా అంతేకాదు కడుపుబ్బా నవ్విస్తాడయ్యా అలాంటి టాలెంట్ ఉన్నటువంటి వ్యక్తికి వంద రూపాయలు ఎక్కువచ్చినా తప్పు లేదు అన్నారండి అరే నువ్వు మిమిక్రీ కూడా చేస్తావా పుట్టి మిమిక్రీ ఏంటండి కవితలు రాస్తాను పాటలు పాడతాను ఈ మధ్యన డ్రీమ్ గర్ల్ ని వర్ణిస్తూ పాట రాశాను అది అవునా సారీ వెంకటరమణ నీలో ఇంత టాలెంట్ ఉందని తెలియక రెండు లక్షలు ఎక్కువ ఫీల్ అయ్యాను ఇప్పుడు తక్కువ జ్యూస్ తీసుకో పెద్దలు ముందు మీరు మరి పెళ్ళాడువి నువ్వు తీసుకో అదొద్దు షుగర్ లేదు దీని మీద సంతకం జయవయ్య సంతకం ఏంటి సార్ అగ్రిమెంట్ మీద కరెక్టే ఇది చాలా ఇంపార్టెంట్ కదా తర్వాత వచ్చి ముందు సంతకం చేయబోయో లెక్క మారింది గ్లాస్ మార్చి సార్ ఇది చూడండి మీరు నాకు ఒక్క రూపాయి ఇవ్వలేదు కదా ఇక్కడ మొత్తం ఇచ్చినట్టు రాస్తుంది తర్వాత చూద్దాం లేదండి ఇప్పుడే చూడాలి లేదా మీరు తప్పు చేసే ఉన్నపాత్ర మీ కడుపులో ఉండిపోతుంది బయటకు ఏంటి వచ్చేది బాత్రూమ్ బాత్రూమ్ ముందు అగ్రిమెంట్ సెట్ చేసేయాలండి లేదా దుర్మూర్తం వచ్చేసి ఇంత మీరే చెప్పారు అగ్రిమెంట్ తయారు చేయాలంటే చాలా టైం పడుతుంది సార్ నా దగ్గర రెడీగా ఉంది ఇలాంటి విషయాలు నేను చాలా కేర్ఫుల్ గా ఉంటాను ఇదిగో అగ్రిమెంట్ సార్ ఆగండి చదువుకోండి నా వల్ల కాదయ్య ఇప్పుడు జస్ట్ 24 పేజీస్ 24 పేజీస్ నవల్ల కాదయ్య బాబు అంటే నేను చెప్తాను మీరు ఉండండి దండం పెడతా దండం పెడతా దన్నం పెడతారే నువ్వల చెప్పురా బావో వెంకి అర్జున్ అన్నారగా పట్టి చేసుకో పని అయిపోద్ది ఆ నంబర్ నంబర్ మారింది బయ్యా బానే ఉన్నా అగ్రిమెంట్ లో చిన్న పొరపాటు జరిగింది నేను అన్ని జాగ్రత్తలు చూసుకుని సరి చేశానులే నీ పెళ్లి గురించే రాగులు అంతా అనవసరంగా నా పెళ్లి గురించి దిగులు పడకండి టైం వస్తే అదే జరుగుతుంది రేపే నుంచి బయలుదేరిపోతున్నావు మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఫోన్ చేస్తాను నాకు బాబాయ్ బాబా తగ్గించి వాకింగ్ చూడు వాడికి నువ్వు మామూలు కాదు ఉంటా చూసుకోకుండా వెళ్ళిపోతున్నాడు చూసుకున్నా టెన్షన్ మన అగ్రిమెంట్స్ ఇందులోనే వీడు మన ఫోటోలు పెట్టుకుని తిరుగుతున్నాడు అసలు సూప్లేనా సార్ మా బ్యాంక్ లో రెండు కోట్లు అప్పు తీసుకున్నారు తీర్చపోతే జైల్లో పెట్టేస్తాను అంటే దరిద్ర కోట్ ఎదవల్లారా అని ట్రాన్సాక్షన్ బాగా చేస్తావు నువ్వు ఉండవల్ల అనుకుమార్ వెంకీ సూట్ కేసు అనే తీశారు కదా నాకెలా తెలుసు అనుకుంటున్నారా చెప్పాడు కదా శ్రీవారి పేరు తనకి ఎవరైనా అన్యాయం చేస్తే వాళ్ళే అన్యాయం అయిపోతారా

ఒచోళ్ళ ఎవరు అనుకున్నావ్ మామలు అనుకున్నావా వాళ్ళ కోసం వెయిట్ చేయలేరా వెయిట్ చేయండి అరే సూపిక ఇది వరకపుడు తెలియదు కనుకే మనసుక పరుగులు తీసే అని ఇపుడే తెలిసెను కనుకే కనునిక కలలే రాసే అరే నాโดయే ముందో ని చూపు చెప్పిందే ఎదే ఎదులోలే నందే సాహన

మీ నాని లగేజ్ అంతా మన మొహన్ వేసిలేడు పద తీసుకెళ్దాం ఓ మై గాడ్ ఇలాంటి మనిషిని ఎలా భరిస్తున్నావు నా కర్మ పద తీస్ కెన్ యు హెల్ప్ మీ క్రేజీ అరే ఏంటి మీరు ఎలా తీసుకొస్తారు థాంక్స్ బాబు థాంక్యూ బ్రదర్ చూడు బాబు మన సాంప్రదాయం వాళ్ళతో బరువు మోయించేవాడు అసలు మొగాడే కాదు ఓ వెంకి యు టచ్ మై హార్ట్ ఫర్ ఎవర్ అండ్ ఎవర్ యు ఆర్ మై ఫ్రెండ్ సేమ్ వరకెప్పుడు తెలియదు కనుకే మనసిక పరుగులు దసుమి వచ్చిందే ఒలమి రేహనా చెలిమి చెయ్యలే ఇది అని ఇప్పుడే తెలిసాను కనుకే కనుని మావయ్య ఈ హాలిడేస్ కి వీళ్ళు బోల్డ్ అని ప్లాన్స్ వేసుకుంటే కాదు మా ప్రసాద్ మావతో వెళ్తేనే ఫన్ ఉంటుందని వీళ్ళని కన్విన్స్ చేసి తీసుకొచ్చాను మరి నువ్వేం చేస్తావో నాకు తెలీదు డోంట్ వరీ నానా మీ ప్రోగ్రామ్ బోర్ కొట్టిందనుకో షాపింగ్ చేసుకోండి జర్నీ బోర్ కొట్టిందనుకో బోర్డు అంత డబ్బు పెట్టి తీసుకొచ్చావు వాళ్ళు మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తారు ఇక్కడ కూడా చేస్తారా ఎక్కడైనా చేస్తారమ్మా ఏంటి పోయా నీ మేనకోడల్ని ఏదో ప్రిన్సెస్ లాగా ట్రీట్ చేస్తున్నావు ప్రిన్సెస్ లా ట్రీట్ చేయటం ఏంటరా ప్రిన్సెస్ ఏ వందల కొట్టున్నాయి అక్కడ తను తలుచుకుంటే జాన్సర్ గ్రేడ్ ప్రాబ్లం జస్ట్ లైక్ దిస్ సాల్వ్ చేస్తుంది ఆ చూడండి రైట్ సీన్ ఆ సార్ ఏదో టికెట్ కొనుగోని ట్రావెల్ చేసిన వాళ్ళకి ఎంజాయ్ చేస్తున్నారేంటి మరి ఏం చేయమంటారు సార్ నీ టాలెంట్ చూపించబోయా వాయస్ మన ఇంటర్వ్యూలో కూడా ఛాన్స్ రాలేదు తప్పకుండా అరే రండి వెరైటీ ఉంటుందని ఈ మధ్య తమిళ క్లాసికల్ విపరీతంగా ప్రాక్టీస్ చేసాం వదలమంటారా వదులు